ఏకాదశి నాడు గాని ఏదైనా భగవంతుడికి పూజా కార్యక్రమం చేసి పంతులు గారు తీర్థము ప్రసాదం ఇస్తున్నారనుకోండి, అయ్యయ్యో మేము ఉపవాసం ఉన్నామండి తీసుకోమన్న చాలా మహాపాపం అది. అర్థమైందా అండి? స్వామివారి యొక్క అనుగ్రహమే ప్రసాదం. ప్రసాదాన్ని వద్దు అంటే భగవంతుడు అనుగ్రహాన్ని వద్దు అని మీరే చెప్తున్నట్టు లెక్క. అర్థమైందా అండి? ఉపవసము అంటే సంస్కృతంలో ఉప అంటే సమీపమున, వసము అంటే దగ్గరగా కూర్చుని స్వామివారిని ఆరాధన చెయ్యటాన్ని ఉపవసము అన్నారు తప్ప తిండి తిప్పలు మానేమని ఏ పురాణంలో ఏ భగవంతుడు చెప్పలేదు. ఆత్మారాముణ్ణి గనక క్షోభి పెట్టి మనం పూజ చేసినా బూడిదలో పోసినటువంటి పన్నీరుతో సమానం, ఎందుకు పనికిరాదు. అర్థమైందా అండి? భక్తి శ్రద్ధ. ఇందాక పంతులు గారు చెప్పారు గజేంద్ర మోక్ష ఆర్తనాదాలు. భగవంతుణ్ణి కొలవాలి అంటే నానానేక వయోసములు వనమలోనం పెద్ద కాలంబు సన్మానం దశ లక్ష కోటి కరణీనాథుండనైయుండి వద్దానాంబ పరిపుష్పమ లతాంశల్ ఛాయలు విహరింపగా నిరాశం ఇదేవ వచ్చింది భయం విట్టోకదే ఈశ్వరా. ఇది శరణాగతి. ఆ గజేంద్రుడు ఒక్క క్షణం కూడా భగవన్నామస్మరణ కూడా చేయలేదు. కానీ అటువంటి సమస్తమైనటువంటి అనుభవం అనుభవించినప్పుడే భగవంతుడు గుర్తొస్తాడు. చూడండి, ఒక హాస్పిటల్లో భయంకరమైనటువంటి స్ట్రోక్ వచ్చిందనుకోండి, ఒక అంబులెన్స్ తెప్పించుకుని కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తారు. అప్పటికి ఏమొస్తుంది? అప్పుడు శ్రీశైలం గుర్తొస్తుంది, తిరుపతి గుర్తొస్తుంది. అప్పటి వరకు సెల్ ఫోను తన స్నేహితుడు తప్ప ఏమీ జ్ఞాపకం రాని వాడికి ముక్కోటి దేవతలందరూ కూడా గుర్తొస్తారు. అవునా?